హల్లెలూయా, ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మహిమ కలుగును గాక. మన యొక్క పెదవులు ఏ విధమైనటువంటి విధముగా ఉన్నాయి? మన యొక్క పెదవులు దేవుని యొక్క మాటలు పలుకుతున్నాయా? ఈ లోకంలో నివసించుచున్న ప్రతి ఒక్క మానవుని యొక్క పెదవులు అవినీతిని బట్టి, అక్రమమును బట్టి జీవించబడుతున్న వారుగా ప్రతి మానవుడు కూడా గమనిస్తూనే ఉన్నారు. వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి చూసినట్లయితే యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనము నుంచి ఏడు వచనాల వరకు మరియు ఒకటి నుంచి నాలుగు వచనాల వరకు కూడా మనము ధ్యానం చేసుకుందాం ఈ రాత్రికాల సమయంలో. మన యొక్క పెదవులు పవిత్రముగా ఉండాలి, పరిశుద్ధముగా ఉండాలి. నువ్వు మాట్లాడే ప్రతి మాట కూడా దేవుని యొక్క నామమునకు మహిమకరముగా, ఆయనను ఘనపరిచే విధముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు చాలా ఆశపడతా ఉన్నాడు. ఒక ప్రవక్తగా ఒక దేవుని యొక్క నిర్ణయమును తెలియపరచుటకు, దేవుని యొక్క దర్శనముల ద్వారా ఈ మానవుల యొక్క జీవితాలకు ఆయన కార్యములు వివరించుటకు, అటు రీతిగానే దేవుని బిడ్డలుగా జీవించబడుతున్న మీకు కూడా దేవుని యొక్క స్వరమును వినుటకు చక్కగా వినగలే చెవులు, పరిశుద్ధమైన చెవులు, దేవుని మాటలు వినే చెవులు కలిగిన వారుగా ఉండాలని దేవుని యొక్క సన్నిధిలో మీరందరూ కూడా పవిత్రమైన పెదవులతోటి పవిత్రమైనటువంటి దేవుని మాటలు పలికేవారుగా ఉన్నప్పుడు దేవుని యొక్క కార్యములను మీరు చూస్తూ ఉంటారు. యెషయా ప్రవక్త యొక్క జీవితంలో మరి యొక్క పశ్చాత్తాపము కలిగినటువంటి హృదయమును, ఆయన యొక్క పెదవులు దేవునికి వ్యతిరేకముగా చేసినటువంటి మాటలు, క్రియలు, ఆయన యొక్క నాలుకతోటి దేవునిని స్తుతించినటువంటి కాలములు, సమయములను బట్టి దేవుని యొక్క ప్రేమతో, దేవుని యొక్క కృపతో, పరిశుద్ధాత్మ శక్తితో ఒక పశ్చాత్తాపము కలిగిన హృదయము కలిగినటువంటి యెషయాగా మనమందరం కూడా ఈ రాత్రి కాల సమయంలో చూడబోతా ఉన్నాం. యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము నాలుగవ ఐదవ వచనం చూసినట్లయితే యెషయా ప్రవక్త అంటున్నాడు, నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించువాడును.
ఎలాంటి వాడని ఇక్కడ తెలియపరుస్తున్నాడండి? నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించువాడును. ఈ రోజున మీరందరూ కూడా ఈ లోకంలో ప్రతి మానవుడు కూడా అపవిత్రమైన మాటల యందు నివసించుచున్నటువంటి వారిగా ప్రతి ఒక్కరు కూడా జీవిస్తూ ఉన్నారు. భక్తిలో ఉంటున్నారు, దేవుని సన్నిధిలో జీవించబడుతున్నారు. వారి కనులకు వారి చెవులకు అపవిత్రమైన మాటలు వినిపిస్తా ఉన్నాయి. మరి కొంతమంది అయితే అపవిత్రమైన పెదవులతోటి అపవిత్రమైన మాటలు మాట్లాడుతూ అపవిత్రమైనటువంటి పెదవులతోనే నాలుకతోనే పరిశుద్ధమైనటువంటి దేవుని యొక్క మందిరంలోకి ప్రవేశిస్తున్నప్పటికి కూడా దేవుడిని ఆ వారి యొక్క అపవిత్రమైన పెదవులతోనే ఆరాధన చేస్తున్నారు. అపవిత్రమైనటువంటి పెదవులుగాను నాలుకగాను వారి దేవుని యొక్క నామమును ఆయన యొక్క నామమునకు వ్యతిరేకముగా మరి మాట్లాడుతూ ఉన్నారు, జీవిస్తూ ఉన్నారు. మరి ఈ లోకంలో చూసినట్లయితే ప్రతి ఒక్కరి పెదవులు కూడా అపవిత్రములనే అపవిత్రములుగా ఉన్నాయని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ యెషయా ప్రవక్తను చూసినట్లయితే ఆయన ఒక ప్రవక్తగా ఉన్నాడు. ప్రవక్త కంటే ముందుగా ఆయన యొక్క పెదవులు ఏ విధముగా ఉన్నాయంట? అపవిత్రమైన పెదవులుగా ఉన్నాయి. అపవిత్రమైన పెదవులు కలిగినటువంటి జనముల మధ్య ఆయన నివసించుచున్నాడు. సో వాక్యాన్ని గమనించినట్లయితే ఇక్కడ ఏమంటున్నా అండి? అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యన నివసించువాడును నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతినగు యెహోవాను నేను కనులారా చూచితిననుకొంటిని. సో ఏమనుకున్నా అంట? నేను కనులారా చూసి ఉన్నానని తన హృదయంలో అనుకుంటున్నాడు. అక్కడ దేవుని యొక్క ప్రత్యక్షతను మనము పైన లేఖనాల్లో మనం చూడవచ్చు. మరి దేవుని యొక్క సన్నిధిలో మరి ఆ ఒక పశ్చాత్తాపము కలిగిన హృదయము కలిగిన వాడుగా యెషయా యొక్క ప్రవక్తను మనం అందరం కూడా చూస్తున్నాం. ఈ రోజుల్లో కూడా చాలా మంది ప్రవక్తలు, బోధకులు, ఉపదేశకులు, సువార్థికులు, యాజకులు అనేక మంది వారు మరి అపవిత్రమైన పెదవులు కలిగి పశ్చాత్తాప పడి ఆ దేవుని ఎదుట నిలవబడుచున్న వారుగా ఉంటా ఉన్నారు. ఇది కూడా మరి ఒక చక్కటి అవకాశమును దేవుడు మీ అందరికీ కూడా అనుగ్రహిస్తున్నాడు. నీ పెదవులు పవిత్రముగా ఉండాలని, అపవిత్రమైన విధముగా ఉండకూడదని దేవుని యొక్క వాక్యము సెలవిచ్చిన ప్రకారముగా మీరందరూ కూడా అపవిత్రమైన మాటల నుంచి అపవిత్రమైన పెదవులు తొలగించుకొనుచు పవిత్రమైన పెదవులతోటి పవిత్రమైన నాలుకతోటి ఆ దేవాదేవుని యొక్క మాటను, నా మాట అగ్ని వంటిది కాదా, ఆయన యొక్క మాటను మీ యొక్క పెదవులలో మరి స్థిరపరచుకోవాలి. ఆయన యొక్క మాటలను, ఆయన మాట జీవపు ఊట.
ఆయన యొక్క వాక్యము బాధలలో నెమ్మదిస్తూ ఉంటది. ఆయన యొక్క మాట మనకు బలము, ఆయన యొక్క మాట మనకు శక్తి, ఆయన యొక్క మాట మనకు ఆయన ప్రేమను కనపరుస్తూ ఉంటది. ఆయన మాట వలన మనకు సహాయము దొరుకుతూ ఉంటది. ఆయన నీడ వలన, ఆయన చూపు వలన మనకు ఆదరణ కలుగుతూ ఉంటుంది. సో దేవుని యొక్క మాట మన హృదయంలో పాటు, మన ఆలోచనలతో పాటు, మన పెదవులతో పాటు, మన యొక్క నాలుకతో పాటు ఎప్పుడు కూడా మన యొక్క నడకలోను, చూపులోను, వినికిడిలోను ఎల్లప్పుడూ కూడా ఆ అగ్ని వంటి మాటలు మన హృదయంలో నిండి ఉండాలి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు, యెహోవా దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. దేవుని కృపచేత దేవుని యొక్క క్రియలుగా నీ ద్వారా జరిగించబడతా ఉంటే దేవుని యొక్క నామాన్ని మహిమపరచబడిన జనాంగముగా మనం అందరం కూడా ఉంటాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి ఘనత కలుగును గాక. మనము దూషించే మాటల వలన, అపవిత్రమైన పెదవులతోటి, అపవిత్రమైన మాటల ద్వారా దేవుని యొక్క నామమునకు అపకీర్తిగా మనం నిలుస్తున్నాం. ప్రియ సంఘం, అది జ్ఞాపకం చేసుకుని ఇక్కడ మరి యెషయా ప్రవక్త ఏ విధముగా అయితే పశ్చాత్తాపడుతున్నాడు, ఏమంటున్నా అంటే, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడును, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యన నివసించువాడును, నేను నశించి తిని, రాజును సైన్యములకు అధిపతి నగు యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. అప్పుడు ఆ సెరుపులలో, సెరుపులు అనగా మరి దేవదూతలు, సెరుపులు కెరుబులు దేవదూతలు. ఆ ఇప్పుడు ఒకసారి పైన వచ్చి చూద్దామండి. ఆరో అధ్యాయం ఒకటి నుంచి చూద్దాం. ఇప్పుడు ఆ రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నత సింహ అత్యున్నతమైన సింహాసనమునందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని. సో ప్రభువు ఆసీనుడై ఉన్నాడు. ప్రభువు దేవుని యొక్క సింహాసనం మీద కూర్చుని ఉన్నాడు. ఆయన యొక్క స్థలములలో నివసిస్తా ఉన్నాడు. ఆయన కొండపైన ఉన్నాడు. అప్పుడు మరి యెషయా ప్రవక్త అప్పటికి మరి పశ్చాత్తాపము కలిగి ఉండలేదు. అప్పుడు సింహాసనాసీనుడై ఉన్నప్పుడు ఆ ఇజ్రాయేలు రాజుగా దేవుడు ఆ యొక్క ఆసన్నమైనప్పుడు ఆయనను మరి యెషయా చూస్తున్నట్లుగా మనం అందరం కూడా లేఖనాలు చూస్తున్నాం. ఆ ఆ ఉన్నతమైనటువంటి సింహాసనమందు ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని. ఈనాడు మనమందరం కూడా యేసుక్రీస్తు ప్రభువుల వారిని మన హృదయంలోకి ఆహ్వానించుకుని ఉన్నాం. ఆరాధ దైవముగా, పూజనీయుడుగా, స్తుతి పొందుకునే దేవునిగా, మనకు స్తుతులకు పాత్రుడుగా, మన పాప విమోచకుడుగా యేసు ప్రభుని మనం అందరం కూడా ఆహ్వానించుకుని ఉన్నాం. తద్వారా పరిశుద్ధాత్మ శక్తితోటి మనమందరం కూడా ఆయన యొక్క జీవాత్మతోటి మనం అందరం కూడా జీవించబడుతున్నాం. ఇక్కడ యెషయా కూడా ప్రభువును చూసినట్లుగా మనం లేఖనాలు చూస్తున్నాం. మనము కూడా విశ్వాసముతోటి ప్రభువును చూస్తున్నాం, ప్రభువును అంగీకరించున్నాం, ప్రభుతో మాట్లాడుతున్నాం. అయితే గమనించవలసిన విషయాలు మరి ఇంకా కొన్ని ఉన్నాయన్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియపరుస్తూ ఇక్కడ లేఖనాలు చూసినట్లయితే ఏమంటున్నారండి, ఆ యొక్క అత్యున్నత సింహాసనం పైన ఆ దేవాదేవుడు ఆసీనుడై ఉండగా నేను చూచితిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. సో ఆయనకు వస్త్రము ఎక్కడి వరకు ఉందంటండి, దేవాలయం అంతటి కూడా దేవుని యొక్క వస్త్రముతోటి నింపబడినదిగా లేఖనాలు చూస్తున్నాం. ఒకసారి మనము గనక విశ్వాసముతో గ్రహించినట్లయితే, చూసినట్లయితే, ఆయన సింహాసనం పైన కూర్చొని ఉన్నప్పుడు ఆయన యొక్క వస్త్రము అంచులు దేవాలయం అంతా కూడా నిండిపోయినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. పన్నెండు సంవత్సరముల రక్తస్రావం గల స్త్రీ దేవుని యొక్క అంచుని ముట్టగానే దేవుని యొక్క స్వస్థతను పొందుకున్నటువంటి కుమార్తెగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాం. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. మరి ఆయనకు వస్త్రము దేవాలయం అంతా కూడా, ఆ సింహాసనం అంతా కూడా మరి నిండి ఉన్నట్లుగా ఆయనకు వస్త్రమును కలిగినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను, ఆయనకు పైగా సెరుబులు నిలిచి ఉండిరి. సెరుబులు అనగా మహాదూతలు, దేవుని యొక్క మహాదేవదూతలు అన్న విషయాన్ని మీ అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఆయనకు పైగా సెరుబులు నిలిచిండిరి, ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను. సో ఈ సెరుబులు దేవుని యొక్క మహా గొప్ప దేవదూతలు అక్కడ ఆ మరి ఆ ఉన్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఆ యొక్క సెరుబులకి రెక్కలు ఉన్నాయంట, ఆరేసి రెక్కలు ఉన్నాయి. ఆరేసి రెక్కలుండెను. ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖమును, రొంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రొంటితో ఎగురుచుండెను. సో ఈ యొక్క మరి గొప్ప సెరుబులకు, మహాదేవదూతలకు మరి రెండు రెక్కలు, ఆరు రెక్కలు ఉన్నాయి. రెండు రెక్కలేమో కాళ్ళను కప్పుకుంటున్నాయి, రెండు రెక్కలు చేతులను కప్పుకుంటున్నాయి, ఆ రెండు రెక్కలు ఎగురుటకు ఉపయోగిస్తున్నట్లుగా మనం లేఖనాలు చూస్తున్నాం. చూడండి, దేవుని యొక్క ఆ దేవదూతల యొక్క రూపము ఏ విధముగా ఉన్నట్లు మనం అందరం కూడా చూస్తున్నాం. ఎట్లా ఉన్నాయంటే ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలు ఉండెను, ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, సో వారి యొక్క ముఖమును కప్పుకుంటున్నాయి, మరి ఒక రెండు తిట్టుతో తన కాళ్ళను కప్పుకుంటున్నాయి, మరి ఒక రెండు రెక్కలతో ఆ అవి ఎగురుతా ఉన్నాయి. దేవుని యొక్క సింహాసనం పైన అవి ఎగురుతా ఉన్నాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనకు వస్త్రము దేవాలయం దేవాలయం అంతా కూడా మరి అంచున తాకుతున్నట్లుగా ఆయనకు వస్త్రం ఉన్నది. ఆయనకు పైగా సెరుబులు మరి ఎగురుతా ఉన్నాయి రెండు రెక్కలతోటి, రెండు రెక్కలతో ముఖము కప్పుకున్నాయి, రెండు రెక్కల కాళ్ళను కప్పుకున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాము. ఆ దేవుని యొక్క సన్నిధి ఎలా ఉంటుందో మీరందరూ కూడా గమనించగలరు. ఈ రాత్రికాల సమయంలో ఆయన ప్రభావం ఎలా ఉంటుందో మనం ఈ రాత్రికాల సమయంలో దేవుని యొక్క లేఖనాల ద్వారా చూడబోతున్నాం. ఆ ఏం చేస్తున్నారంటే చూద్దాం. నాలుగు మూడవ వచనం చూసినట్లయితే, వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండినదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్మలు పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా. సో ఈ యొక్క సెరుబులు మరి కెరుబులు ఆ దేవదూతలు గాన ప్రతి గానములతోటి పరిశుద్ధుడు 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 అని ఆ గాన ప్రతి గానములతోటి ఆయనను స్తుతిస్తూ ఆరాధిస్తూ ఉన్నప్పుడు ఈ భూలోకమంతా సర్వలోకము, సర్వలోకము అనగా భూలోకము, ఆకాశము, భూమి క్రింద సమస్తము సర్వలోకము కూడా ఆయన మహిమతో నిండి ఉన్నది. ఆయన గొప్ప అని గొప్ప స్వరముతో గాన ప్రతి గానములు చేయుచుండిరి. ఆయన యొక్క నామము మహిమముతో మహిమతో నిండి ఉన్నది, సర్వలోకము మహిమతో నిండి ఉన్నది. పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము దేవుని యొక్క నామము మహిమపరచబడుతుందని గాన ప్రతి గానములతో వారు స్తుతిస్తూ ఆరాధిస్తూ దేవుడిని గాన ప్రతి గానములతో పాడుతున్నట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. ఒక ఒక ఉదాహరణ కనుక మీరు చూసినట్లయితే, గొప్ప మీటింగులకు వెళ్ళినప్పుడు, పెద్ద బహిరంగ సభలకు వెళ్ళినప్పుడు కొన్ని వందల మంది కలిసి పాట పాడుతున్నప్పుడు అది ఎంతో వినసొంపుగా, చక్కటి స్వరముగా, చక్కటి తాళముతోటి, చక్కటి మరి దేవుని యొక్క నామను మహింపరిచే విధముగా వినసొంపుగా ఉంటుంది. మరి దేవదూతలు దేవుడిని ఆరాధిస్తున్నప్పుడు సర్వలోకము కూడా మరి గాన ప్రతి గానములతోటి మరి వినపడినట్లుగా దేవుని యొక్క మహిమను మనం అందరం కూడా ఈ రాత్రి కాల సమయంలో ఆయన యొక్క స్వరమును, ఆయన యొక్క ప్రభావమును మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఆ ప్రభావము ఎదుట యెషయా నిలబడి ఉన్నాడు. ఆ సింహాసనం ఎదుట దేవుని ఎదుట నిలబడిన వాడుగా ఉన్నాడు. ఆ సెరుబులు పైన ఉన్నటువంటి, ఆ సెరుబులు క్రింద ఉన్నటువంటి దేవాదేవుని చూస్తూ ఆ యొక్క స్వరము, ఆ యొక్క ప్రతి గానములు గానములు పాడుతున్నప్పుడు ఆ యొక్క దేవుని యొక్క సింహాసన ప్రాంతం అంతా కూడా ఆ ధూపముతో నిండినట్లుగా మనం అందరం కూడా చూస్తా ఉన్నాము. ఆ ఆ యొక్క దేవతల పాటలు పాడుతుంటే, స్తుతిస్తుంటుంటే ఏం జరుగుతుందంట అండి, ఆ గడపల కమ్మలు పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా. సో ధూమము చేత, ధూపము చేత నింపబడినది. ఆ దేవుడిని ఆరాధిస్తుంటే అక్కడ ప్రాంతమంతా కూడా గుమ్మములన్నీ, ప్రాకారములన్నీ కూడా, పునాదులన్నీ కూడా కదిలించబడినగా దేవుని యొక్క ఆత్మతో నింపబడినట్లుగా మనం అందరం కూడా చూస్తున్నాం. దేవుని శక్తిని, దేవుని యొక్క ప్రభావం గడగడగడగడ ఆ యొక్క ప్రాంతం అంతా కూడా వణుకుతున్నట్లుగా చూస్తున్నాం. దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క సన్నిధిలో ఆ ప్రాంతం అంతట్లో యెషయా దేవుడిని చూస్తున్నాడు. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అపవిత్రమైన పెదవులు కలిగిన జనముల మధ్య నివసించువాడును, నేను నశించి తిని అని దేవుని ఎదుట పశ్చాత్తాపడుతున్నాడు. ఆ దేవా దేవుని ఎదుట ఆ దేవుని ప్రభావమును, ఆ దేవుని శక్తిని, ఆ గాన ప్రతి గానములతోటి స్తుతించబడుతున్న దేవుని యొక్క సన్నిధిని చూచిన వెంటనే యెషయా గడగడ గడగడ వణుకుచు ఆయన ఆయనను స్తుతించుటకు, అయ్యో నా పెదవులు స్తుతించుటకు అర్హత లేదు, ఈ ప్రజలందరూ కూడా అపవిత్రమైన పెదవులతోటి ఉన్నారని చెప్పేసి ఆ యొక్క దేవుని యొక్క మాటను మనం అందరం కూడా చూస్తున్నాము. అప్పుడు ఏం జరిగింది అన్నట్టు చూద్దాం. ఐదో వచనం చూసినట్లయితే, ఆరో వచనం ఆరో వచనం చూసినట్లయితే, అప్పుడు ఆ సెరుపులలో ఒకడు ఆ తన బలిపీఠం మీద నుండి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఆ దేవుని యొక్క బలిపీఠము దగ్గర ఆ బలిపీఠంలో అగ్ని మండుచున్నది. ఆ అగ్ని మండుచున్నటువంటి ఆ ఆ యొక్క అగ్నిని ఆ ఈ సెరువులలో మహా గొప్ప దేవదూతలు ఒకరు వచ్చి ఆ యొక్క బలిపీఠంలో ఉన్న ఆ యొక్క అగ్నిని తీసుకుని వచ్చి, ఒక పట్టకర్రతో తీసుకుని వచ్చి యెషయా యొక్క పెదవుల మీద ఉంచినట్లుగా మనం అందరం చూస్తున్నాము. దేవుని యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నా మాట అగ్ని వంటిది కాదా? ఆయన మాట అగ్ని వలె నీ హృదయంలో ఉండాలి, ఎప్పుడు రగులుతా ఉండాలి, ఎప్పుడు ప్రకాశిస్తూ ఉండాలి. ఈ యొక్క నిప్పు రవ్వలు ఏ విధంగా అయితే ప్రకాశించబడతా ఉంటాయో నీ హృదయంలో కూడా దేవుని వాక్యము ప్రకాశిస్తూ ఉండాలి. నీ పెదవులలో, నీ హృదయంలో, నీ ఆలోచనలో దేవుని మాటతో అంటు కట్టబడి ఉండాలి. ఎల్లప్పుడూ కూడా దేవునితో మరి మనం అనుబంధము కలిగిన వారుగా, సహవాసము కలిగిన వారుగా ఉండాలి. ఎప్పుడైతే ఒకసారి పశ్చాత్తాపపు హృదయము కలిగినదో దేవుని సన్నిధిలో, అయ్యో నా పెదవులు అపవిత్రముగా ఉన్నాయి, ఈ యొక్క అపవిత్రమైన జనముల మధ్య నేను నివసిస్తున్నాను, నేను నాశనం అయిపోతిని అని ఏ విధంగా అయితే తన హృదయంలో కలిగినప్పుడు, ఆలోచన కలిగినప్పుడు దేవుడు అది గమనించి ఆ సెరుబును పంపించి ఆ దేవుని బలిపీఠం దగ్గర ఉన్నటువంటి యొక్క మంటను, ఆ నిప్పును తీసుకొచ్చి, ఆ కారును తీసుకొచ్చి యెషయా పెదవులకు తాకించినప్పుడు ఆ యొక్క యెషయా మాటలన్నీ కూడా దేవుని యొక్క బలముతోటి, శక్తితోటి, అగ్నితోటి ఆ యొక్క ఇజ్రాయేల్ ప్రజలందరికీ గొప్ప ప్రవక్తగా దైవికమైన మాటలు తెలియపరచుకు దేవుడు అభిషేకించి ఉన్నాడు అన్నటువంటి ఆ విషయాన్ని మనం అందరూ జ్ఞాపకం చేసుకుంటా ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగుగాక. చూద్దాం ఇక్కడ నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలిన గనక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. సో దేవుని మాట మన యొక్క పెదవులలో ఉన్నప్పుడు మన యొక్క దోషము పాపము తొలగిపోతుందని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాల సమయంలో తెలియపరుస్తున్నాడు. దేవుని మాటలలో మన యొక్క హృదయంలో ఉన్నప్పుడు అపవిత్రమైన మాటలు పలకవు, అపవిత్రమైన పెదవులుగా ఉండవు, అపవిత్రమైన నాలుకగా ఉండకూడదు. మన యొక్క పెదవులు, నాలుకలు, హృదయము, తలంపులు అన్నీ కూడా అగ్ని వంటి దేవుని మాటలు కలిగిన ఉన్నప్పుడు మనలో ఎటువంటి దోషము ఉండదు, ఎటువంటి పాపము ఉండదు. ఎప్పుడైతే దేవుని మాట నీ హృదయంలో ఉండదో, ఎప్పుడైతే నీ తలంపులలో ఉండదో, నీ పెదవులలో ఉండదో, నీ యొక్క నాలుకలో ఉండదో, అప్పుడు నీ జీవితం అంతా కూడా పాపముతో దినదినము కూడా పాపము పెరుగుతుంది, శాపము పెరుగుతుంది, దూషణ పెరుగుతా ఉన్నది, ఇంకా శ్రమలు అధికమవుతా ఉన్నాయి, ఇబ్బందులు అధికమవుతున్నాయి, ఆర్థికమైన పరిస్థితులు అధికమవుతున్నాయి. ఈ లోకంలో మరి ఈ లోకంలో సంబంధుల వలె జీవించబటకు మరి సాగిపోతున్నారు. కానీ దేవుని యొక్క శక్తిని, దేవుని ప్రభావమును, యేసుక్రీస్తు వారి యొక్క సిలువ త్యాగమును తెలిసినప్పుడు కూడా, ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ హృదయంలో జీవిస్తున్నప్పుడు కూడా, యేసును అంగీకరించుకున్నప్పుడు కూడా, యేసు సొంత రక్షకుడిగా నువ్వు కలిగి ఉన్నప్పుడు కూడా నీ పెదవులు ఏ విధముగా ఉన్నాయి, నీ యొక్క హృదయాంతరంగము ఏ విధముగా ఉంది, నీ తలంపులు ఏ విధముగా ఉన్నాయి, నువ్వు పశ్చాత్తాపము కలిగిన వారుగా ఉంటున్నారా, పరిశుద్ధమైన మాటలు కలిగిన వారుగా ఉంటున్నారా, పవిత్రమైన మాటలు కలిగిన వారుగా ఉంటున్నారా? ఆయన యొక్క సింహాసనం ఎదుట మహా గొప్ప దేవతలు సెరాపులు ఉన్నతమైన స్థాయిలో ఎగురుతూ ఆయనను ఆరాధిస్తున్నాయి. ఆయన ఆరాధిస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటండి, ప్రాకారములు గుమ్మములు అన్నీ కూడా కదిలించబడుతున్నాయి. దేవుని యొక్క నూతన స్వభావం, నూతన ప్రభావం కదిలించబడతా ఉన్నది. ఆ దేవుని మాట ఎదుట, ఆ దేవుని శక్తి ఎదుట అనుదినము నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలో దేవుని మాటలు ధ్యానం చేసుకుంటూ, చదువుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ ఇంకా అపవిత్రమైన పెదవులుగా ఉన్నట్లయితే వాటి నుంచి ఈ రాత్రి కాలసంలో సంపూర్ణముగా తొలగిపోవాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ రాత్రి కాలసంలో మీ అందరికీ తెలియపరుస్తున్నాడు. కాబట్టి మన యొక్క పెదవులు, ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా దేవునికి మహిమకరముగాను, ఆయనను స్తుతించే విధముగాను ఈ నోటితోటి, పెదవులతోటి, మన హృదయాంతరంగములతోటి, నీ పూర్ణ ఆత్మతోటి, పూర్ణ బలముతోటి, పూర్ణ శక్తితోటి, పూర్ణ చక్కటి పవిత్రమైన పెదవులతోటి, నాలుకతోటి, జీవముతోటి దేవుడిని స్తుతిస్తున్నప్పుడు, దేవుని మాటలు పలుకుతున్నప్పుడు దేవుని యొక్క జీవము నీలో ప్రవేశింపచేసి ఆయన యొక్క కార్యములో, ఆయన ప్రభావములో, ఆయన యొక్క దేవదూతల ద్వారా నిన్ను పరిశుద్ధపరచబడి చేసి ఆయన యొక్క నామమునకు మహిమగా నిన్ను నిలబెడతారని తెలియపరుస్తూ చెప్పబడిన కొద్ది మాటలు మరి మీ జీవితాలకు పవిత్రమైన పెదవులుగాను, ఈ యొక్క అపవిత్రమైన జనముల మధ్య, అపవిత్రమైన పెదవులు కలిగిన జనముల మధ్య మనమందరం కూడా పవిత్రమైన దేవుని యొక్క మాటలు పలికేవారుగా మీరందరూ కూడా ఉండాలని, మీ యొక్క ప్రతి మాట కూడా పరిశుద్ధ గ్రంథంలో ఉంచినటువంటి మాటలు పలికేవారుగా, పవిత్రమైన వారుగా, దేవుని యొక్క సాక్షులుగా మీరందరూ కూడా ఫలించాలని చెప్పడం కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వించునుగాక.